సుమన్వి రెడ్డి గారు మఠంపల్లి మఠంపల్లి మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల అడుగుల దూరాన్ని లాగి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదో స్థానంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం వేటపాలెం మండలం బాపట్ల జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల ఎనభై మూడు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదో స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరో స్థానంలో బత్తుల శ్రీనివాసరావు గారు నవలూరు మంగళగిరి మండలం బాపట్ల జిల్లా వారి గుంటూరు జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి.
రైతు సంఘానికి ట్రాక్టర్ను స్పాన్సర్ చేసిన వారు ఈశ్వర్ ఆగ్రో ట్రాక్టర్స్ గుడిరాల వారు కొల్లి రామకృష్ణ గారు, కొల్లి శ్రీనివాస్ గారు. రైతులందరూ ఐసర్ ట్రాక్టర్ని ట్రైల్ వేసి చూసి ఆ కంపెనీ ఎదుగుదలకి తోడ్పాటు అందించవలసిందిగా తెలియజేస్తున్నాం.
ఈ వారం ఏడైనా భయం రూమిత్రానా ఉందా లేకపోతే సెంటర్ కదా, ఉందా లేకపోతే సెంటర్ మందేస్తున్నా అసలు ఉందానా ఈ కాలం
ఏం చేయను ఎందుకు
పెళ్ళైందా?
అది కూడా లేదు.
రెండేళ్ళు పెళ్ళి కాలేదా?
ఏ కాలే.
ఎన్నేళ్ళు? ముప్పై ఏళ్ళ
అదే ఇరవై ఐదు ఇరవై ఆరు.
బాబానే గడ్డాలు మీసాలు ఎవరన్నా అడుగు.
ఊరి అమ్మ కాదు.
వీళ్ళు వీళ్ళు వీడికి వచ్చింది, వీడికి మా వాడికి రాదు. మరి రావట్లేదు అన్న, ఇదైనా కానీ నాకు అర్థం కావట్లే,
నాకు కూడా అర్థం కాకనే ఇచ్చిన.
రావట్లే. వేరే ఏమైనా కాదు, వయసు ఎవరైనా అడుగు. నువ్వు ఇరవై ఏళ్ళు.
శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R
ఆన్ చేశా.
వీడియోలు దాచుకొస్తారు.
bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి.
వదిలే వాళ్ళు ఒకటి జెర్సీలు వదిలే వాళ్ళు ఒకటి ఖచ్చితంగా జెర్సీలు వేసుకోవాలి.
సమరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి.
పాపం తాళ్ళు పొడేలను పట్టుకున్నా కాబట్టిగా అది అన్న ఇది మాది పెళ్లి చేసుకోరా నా కొడక అంటే అన్నో చేసుకున్నావు పెళ్ళి చేసుకుంటే నీ అన్న కమ్మగల అన్నలో ఉండాడుగా అప్పులు కాపాడుకుంటాడు. చెప్పా అన్న ఇడికి చూడు లైవ్ రాలేదా నా దగ్గర మనం ఏం చేస్తున్నాం నాకు అలా ప్రభుత్వం మీదైతే నాలుగు గంటల్లో లైట్ దిగరా తీసి తీసేసి దెంగేస్తారు రూపాయి అది మట్టు అన్నయ్య నా
ఎవడు అభిమానం వాడు వేసుకుంటారు. అదే వేసుకోవాలి అదే రావాలి.
పట్టించుకోరు లేకపోతే ఇంటికి పంపండి. వాళ్ళు పట్టించుకోరు అబ్బా, తండాలు తిరిగే వాళ్ళు. ఎందుకు బాబాయ్ కదిలే కడిగి కొడతారు? ఎట్ట కదిలిచ్చాక కొడతారుగా.
ఏ లే మేము వేసేంత లేదు నా నాకు.
ఏందన్నా నాకు అర్థం కాలేదన్నా. ఏంది ఓ ఎత్తుకొని పోతున్నాయి బండలే. అదే అశోకన్నా జాగ్రత్త అశోకన్నా, నా పేరు పెట్టుకున్నావు.
ఆ మనిషి
బుర్ర చేస్తానా?
చూడు అదిగో.
ఊరు ఓ రబియే
G M R bulls Gudibandi Madhavareddy and sons
చల్లగా ఉందయ్యా, లైట్ దిమ్ముగుంది, దిమ్ముతాయి ఫస్ట్ కొత్తయి.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
చెప్పు చెప్పు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
హలో
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఏడుండు
గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి.
యాడికి? సరే సరే ఉండు, నేను చేస్తా.
ఈ జతతో ఈ విభాగంలోని ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
మా నాన్న యాడ్ చేసిన ఫోన్ ఏడి కోడి
పల్సెట్టి కొండ గారు, ఆపరేటర్ కొండ గారు స్టేజ్ పైకి రావాలి. రంగయ్య బాలకృష్ణ గారు.
గుడిబండి మాధ మాధవరెడ్డి అండ్ సన్స్ గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, సమరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎవరు దాన్ని బండి పోతే ఆడికి పో, కారంపూడి రోడ్డు కాడికి పోయి ఏదన్నా ఉంటే ఎక్కువ, లేకపోతే వస్తున్నా.
GMR bulls Gudibandi Srinivas Reddy గారు కొల్లిపర.
అయిపోయింది, ఏదన్నా తినొస్తాం. ఆడికి పోయి చూడేదన్నా, అక్కడికి పోయి అది
ఏడావుతుంది బస్సులు
బస్సులే బస్సులు యాడ్ అవుతున్నాయి చూడు మన ఊరు రూట్లో. బస్సు ఉంటుంది అట్టుకుంటే ఇప్పుడు. ఉంటే పో, లేకపోతే ఫోన్ చేయి.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఫస్ట్
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, సమరసింహారెడ్డి ఇందర్సేనారెడ్డి జత ప్రదర్శనిస్తున్నాయి.
కొడబాకంటే నువ్వే కొడుతున్నావు అన్న, ఆగమని చెబుతున్నావు.
అశోకన్ లాగా ముంపుకుంటుంది.
అది ముక్కలు ఎక్కువ తింటుంది అట్టుకుంటుంది. దానా మామూలు దానా పెడతారు వాటికి. మేము పెట్టినాం కదా పల్లి కొరవాయని ఇలాంటి ముద్దలు ముద్దలు అన్నీ.
GMR bulls
పోయిందిరా అప్పుడు పోయింది. ఆయుష్ పోతున్నాను కనుక్కున్నా ఆయుష్ కాడ పోయి ఎద్దుల ఎద్దుల
ఎందుకురా వద్దు జర వద్దులేరే, ఏదైనా పని నేర్చుకోకపోయి
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఈ సెకండ్ లేక
బొక్కార శ్రీనివాసరావు స్టేజ్ పైకి రావాలి.
లాస్ట్లో పెరుగుతులే.
మరియు కార్యక సభ్యులు, కార్యాలయ సభ్యులు అందరూ కూడా స్టేజ్ పైకి రండి.
గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుడిబండి
చెట్టు లేదు.
సెక్రటరీ గారు ముత్యాల కోటేశ్వరరావు పైకి రావాలి.
శ్రీనివాసరెడ్డి గారు సమరసింహారెడ్డి ఇందర్సేనారెడ్డి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Karampudi auto and employees finance association వారు ప్రెసిడెంట్ గారు బొక్కార శ్రీనివాసరావు గారు స్టేజ్ పైకి రండి.
హాయ్ అండి రాయల్ బుల్స్ బ్రదర్.
సెక్రటరీ గారు ముత్యాల రామకోటేశ్వరరావు గారు, శ్రీనివాసరావు గారు, సూర్య కోటేశ్వరరావు గారు, అంజారాజు గారు పైకి రావాలి.
అవును బ్రదర్, రేపు కేటగిరీ.
ఎంత కొడితే అంత పోతాయి.
ఇక
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఉందిరా
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
సెకండ్ హ్యాండ్ కంజలు అంట నాలుగు పది సెకండ్లు.
గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహారెడ్డి ఇందర్సేనారెడ్డి.
రేపు మార్నింగ్ పెడతా బ్రదర్, వచ్చేయాలి కానీ ఆల్రెడీ మార్నింగ్ పెడతాను.
కొబ్బరి చెట్టు చేస్తారా?
బాగా నా ఎమ్మడి బాగా వస్తుంది కెమెరా.
G M R bulls Gudibandi
నువ్వు బయట
Madhavareddy and sons.
Charging పెట్టినరా? వస్తూనే ఉంది దాంట్లో నుంచి. అదిగో రెండు రోజులు బ్యాటరీ పెట్టిందిగా.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
జనానికి
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
కాంపిటీషన్ ఈ ఫస్ట్ కూడా దోత ఎట్టుకో.
గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి.
వాళ్ళు ముందు ఉండాలా? ఏందిరా మీరు?
అవునా, ఓకేనా ఇప్పుడు?
ఓకే ఓకే, లైన్కి వచ్చింది అది.
ఇప్పుడు వరకు వచ్చిన లైన్కి.
గుద్దు గుద్దు బాగా పోతున్నాయి. లాస్ట్ దాకా పని అయితే ఆడ ఫస్ట్కి చెబుతుండే నా లెక్క, నువ్వు సెకండ్కి చెబుతున్నావు.
గుర్తుర్లే సిద్ధం.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
గుర్తుర్లే, ఇందాక వచ్చిన వాళ్ళు గుర్తులా పేరు
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి.
అట్టే పోతుంది అయ్యి. సమరసింహారెడ్డి బాలకృష్ణ, ఇంద్రసేనారెడ్డి ఇద్దరు కలిపి కొడితే ఏడొస్తాయి. పట్టుకోలు కదా మామూలుగా. సెకండ్ రౌండ్ మామూలుగా చేస్తా, ముందున్నాను ఎందుకు చేస్తా.
చెర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
లాస్ట్ చేస్తా ఎప్పుడైనా
ఇప్పుడు చూడు ఫస్ట్ పోయన్న
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది.
ఇవి దొరుకుతాయిలే.
గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాబు మీరు ఆగాలి, వెనకమాల ఎవరు వెళ్ళొద్దు.
వెళ్ళంలే, ఆగుతారు జనం.
తోకలు టచ్ చేయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. చెర్నాకొలను ఒక్క చేతితో ఉపయోగించాలి.
రెండు చేతులతో కొట్టి సత్తయ్యాయి. ఒక చేతిలో ఎట్ట కావాలంటే ఎట్ట వాడుకోనండి సెంటర్ కాలనీ అక్కడ గుద్దుతురు కర్ర పెట్టి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నువ్వు వచ్చేటప్పుడు లేస్తున్నాయి బాగా.
తోకలు టచ్ చేయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. చెర్నాకొలను ఒక్క చేతితో ఉపయోగించాలి.
ఏమైంది మనోడు ఏందో చేస్తాడు.
రెండు చేతులతో కొడతారు.
ఐదు నిమిషములు ఉన్నది.
ఆహా నువ్వు చూడాలా బాయ్. ఎవర్రా ఆ కోట్ల రెండు చేస్తా కొడుతున్నాయా?
రెండు రోజులతో గుద్ది గుద్దినట్టు కొడతారు.
అది గుద్దే మరి అంగదు. పందెం అంటే పందెమే. వీడు కూడా పోయినారు గురునాథం కాడికి.
బాదరయ్య గారు స్టేజ్ పైకి రావాలి.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మేనత్ బజార్ గారు స్టేజ్ దగ్గర రావాలి.
గుడివల్లి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత పోటీలో ఉన్నాయి.
నెంబర్ ఎంత చెప్పు.
సమరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి.
కమిటీ సభ్యులందరూ స్టేజ్ దగ్గరికి రావాలి.
ఏంది
నాలుగు నిమిషములు ఉన్నది.
శ్రీ చక్రా సిమెంట్ ఎండి గారు స్టేజ్ పైకి రావాలి.
పాప వెళ్ళకూడదు వేళ్ళకూడదు టీచర్.
బాలయ్య స్టేజ్ పైకి రావాలి.
ఏంది వీళ్ళు రెండు చేతులతో కొడతారు ఏంది బాగా తగులుకొని చీకట్లో ఎవడు కనపడదు.
అట్టపు బాబు గారు స్టేజ్ పైకి రావాలి.
అందుకే వీళ్ళు ఎంటపడతారు పోతారు వీళ్ళు. తగులు కూడా బాగుతారు అట్టుకుంటే ఎవడు చూడట్లేదు అని.
గ్యాస్ చూసుకున్నాను మాకు గ్యాస్ కోసం
గీత పోతే అటకాయ గీత పోడు గీత దరిగి పోవట్లేదు కానీ
ఇదిగో
చీకట్లో బాగా తెంగుతారు.
గుద్దుతారు ఎట్ట పడితే అట్ట సేకట్లో.
ఏటా కొట్టకు న్యాయం ఉండాలమ్మా ఏ పని చేసినా.
నేను లైవ్ చూడు వైనా
అది
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై రెండు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది.
లైవ్ చూడు
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడు నిమిషముల ఉన్నది.
రెండు కాదు ఒకటే. రెండు లేదు వటకాయ లేదు, ఒకటి కొడితే చూడు, ఒకటి కొడతారు చూడురా. అయ్యా ఆ రకంగా పోతుంటే కనపట్లేదారా? వీళ్ళు ఆపుతారు పోయేవాడిని. వాళ్ళు ఏమో తగులుకో రెండు చేతులతో బాగా తెంగుతుర్రు.
లాస్ట్లో దెంగుతురేమో బారు, లాస్ట్లో దోత్తరేమో బారు.
వారు కాదు, రెండు చేతులతో బాగా తెంగుతుర్రు.
గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమరసింహారెడ్డి, ఇందర్ సేనారెడ్డి.
వదిలి పెడతారు వాళ్ళు. ఏసు లేదు ఏం లేదు, ఎందుకంటే ఎవరు అన్నాయా
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఆయన రాని ఇటు వస్తే కాసేపు ఆడుకోవచ్చు.
రెండు నిమిషముల ఉన్నది, రెండు నిమిషముల ఉన్నది.
ఎందుకు
అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండో బహుమతిని కైవసం చేసుకుంటారు.
నెల్లూరు రామకోటయ్య గారు
మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి.
వెంకటేశ్వరయ్య గారు, పంతులు గారు స్టేజ్ పైకి రావాలి.
లాగాలి, మీరు ఇతరులు ఎవరు వెళ్ళకూడదు, ఇతరులు లాగాలి.
వెంకటేశ్వర గారు పైకి రండి, స్టేజ్ పైకి రండి.
ఫస్ట్లో నెల్లూరు రామకోటయ్య గారు ఉన్నారండి.
శ్రీనివాస్ కోర్టులో ఆగాలి వాళ్ళు, ఇతరులు ఎవరో వెళ్ళొద్దు. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర కొల్లిపర మండలం,
ఎన్ని నిమిషాలు
ఎందుకు ఒక జత
గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది.
ఎక్కడికి వస్తే పని కాదు, కింది పోయి పైకి వస్తే నాకు పని అయ్యేది. రాదంటా నువ్వు నెంబర్ వన్ బాబాయ్, నువ్వు అసలు నువ్వు చెబితే అసలు రాదు.
అయిపోతా ఒక్క జత ఉంది. రాకాట ఫస్ట్ వాళ్ళు రాకాట నుంచి వాళ్ళు ఇప్పుడు చదువుతున్నారు గట్టిగా.
పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
సెకండేనా నెంబర్ వన్ అన్న అసలు నెంబర్ వన్ నెంబర్ వన్ మేము కూడా అదే వాడు సపోర్ట్ బయటికి ఊరిని లాస్ట్లో కూడా మూసారయ్యా.
ముప్పై సెకండ్లు ఉన్నది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండో బహుమతిని కైవసం చేసుకుంటారు. మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి.
కొత్తలే
అయిపోయిందయ్యా పని. రెండు కూడా పట్టకాయ, ఇటు తిరిగి ఒక అడుగు ఉందాల మా బుజ్జి, ఇటు తిరిగి ఒక అడుగు ఉందా?
తిరిగి ఆడరా ఒక అడుగు అయిపోయింది రెండు.
అవునా?
ప్రస్తుతానికి రెండో స్థానం కొనసాగుతున్నాయండి.
అన్నయ్య చదవటం రెండో స్థానంలో.